ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులకు సంబంధించి సరికొత్త అప్డేట్ అనమాట, గుడ్ న్యూస్. సో ఆ వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. సో రాష్ట్రంలో అంటే ఇప్పటికే మనకు ఇందిరమ్మ ఇల్లు అనేది ప్రారంభం కావడం జరిగింది L one L two category సంబంధించి. తాజాగా వచ్చేసి రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇల్లు మొదటి విడత అనేది ఇప్పుడు అందిస్తున్నారు కదా. సచివాలయంలో ఇందిరమ్మ ఇళ్ళ సంబంధించి సమావేశం మీడియాలో అయితే మాట్లాడడం జరిగింది. ఎందుకంటే దాదాపు ఇప్పటివరకు నాలుగు లక్షల ఇండ్లను మంజూరు చేశామని, మూడు లక్షల ఇండ్లు వివిధ దశల్లో అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట. వచ్చే ఏడాది మార్చి నాటికి లక్షకు, అదేవిధంగా జూన్ మరొక రెండు లక్షల అంటే కంప్లీట్ అయ్యి గృహ ప్రవేశాలు ఇంట్లోకి రావడానికి కూడా సిద్ధంగా ఉన్నట్లు ఆ బిల్లు కూడా క్లియర్ చేసిన విధంగా చెబుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా శరవేగంగా ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం కూడా జరుగుతుందన్నారు. ఇక రాష్ట్రంలో జీహెచ్ఎంసీ సహా అన్ని పట్టణాలు, నగరాల్లో పేదలకు ఇక ఇందిరమ్మ ఇండ్లు మంజూరు ప్రణాళికలు సిద్ధమైందని చెప్తున్నారు. అక్కడ తక్కువ ప్లేస్ ఉంటుంది కాబట్టి జీ ప్లస్ త్రీ పద్ధతి కావచ్చు నిర్మించే గృహాల కోసం అతి కొద్ది రోజుల్లో ఇందిరమ్మ అర్బన్ హౌసింగ్ పాలసీని కూడా ప్రకటించబోతున్నాం అంటూ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలపడం జరిగింది. ఇక దీనికోసం ఓఆర్ఆర్ చుట్టూ నాలుగు స్థలాలను గుర్తించాం. ఒక చోట ఎనిమిది నుంచి పదివేల ఇండ్లు నిర్మించి ప్రతిపాదనలు కూడా ఉన్నాం. ఎందుకంటే స్థలం లేదు కాబట్టి స్థలం ఇచ్చి ఆల్రెడీ ఇండ్లు కూడా కట్టేయడానికి అవకాశాలు ఎదురున్నట్టు చెప్తున్నారు. గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో వివిధ పరిధిలో నిర్మించిన ఇండ్లు శిథిలావస్థకు చేరుకున్నాయని వాటిని తొలగించి అంటే హై రేంజ్ అపార్ట్మెంట్ నిర్మాణానికి అనుమతి ఇవ్వాలని ఆలోచన చేస్తున్నామని చెప్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే గత ప్రభుత్వం అసంపూర్తిగా వదిలేసిన టూ బిహెచ్కే ఇండ్ల నిర్మాణానికి ఏడు వందల కోట్ల రూపాయలు పూర్తి చేశారని, రెండు వందల కోట్ల రూపాయలు ఆయా కాలనీలకు మౌలిక సదుపాయాలు కల్పించాలని వెల్లడించడం జరిగింది అనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్తున్నారు. సో మొత్తం మీద ఏదైతే మిగిలిపోయిన ఇండ్లతో పాటు కొత్త ఏదైతే ఇండ్లు మనకు కావాలని ఎదురు చూస్తున్నారో ఆ మొదటి విడత కంప్లీట్ అయితే కావడం జరిగింది కదా. ఇప్పుడు రెండో విడత సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఇందుకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం చేశారు. ఎందుకంటే G plus three G plus four విధానంలో అర్బన్ ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణానికి ప్రణాళిక రూపొందిస్తుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియడం జరిగిందనమాట. సో ఇక ఏప్రిల్ నుంచి మనకు అంటే వచ్చే నెల వచ్చే సంవత్సరం అవుతుంది కదా, ఈ డిసెంబర్ కంప్లీట్ అయితే మనకు వచ్చే సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇందిరమ్మ ఇల్లు రెండవ విడత అనేది ఇల్లు ప్రారంభమవుతాయని చెప్తున్నారు. దీనివల్ల మొదటి విడత వచ్చిన వారికి హ్యాపీ, రెండో విడత రావడానికి కూడా అవకాశాలు అయితే ఉన్నట్లు దీనివల్ల గుడ్డు చెప్పే ప్రయత్నం చేశారు. ప్రతి సోమవారం కూడా నిధులు జమ అవుతున్నాయి అనమాట. సో ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి, ఎందుకంటే ఒక్క రూపాయి కూడా ఎవరికి మధ్యతరగతులకు ఇవ్వద్దని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి.